ఓం స్కందాయ నమః. ఈ రోజుల్లో ఒకరిని నమ్మి అప్పు ఇవ్వలేకపోతున్నాం. అప్పు తీసుకునేటప్పుడు ఎంత సౌమ్యంగా, ప్రేమగా, మంచిగా మాట్లాడతారో, అదే అప్పు తిరిగి చెల్లించమన్నప్పుడు చూడాలి వాళ్ళ నిజ స్వరూపం. మనమేమో మొహమాటానికి పోయి గట్టిగా అడగలేము. ఎంతో కష్టపడి రూపాయి రూపాయి దాచుకుంటే ఇలాంటి వాళ్ళు గద్దల్లా వచ్చి తన్నుకుపోతూ ఉంటారు. మనవాళ్లే కదా, అడిగినప్పుడు ఇవ్వకుంటే ఏమైనా బాగుంటుందా, పాపం అవసరంలో ఉన్నారులే అని ఇస్తాము. వాళ్ళేమో మనల్ని ఏడిపించి ఎర్రమని చేస్తూ ఉంటారు. నన్ను అడిగితే అప్పు ఇవ్వడం, అప్పు తీసుకోవడం రెండూ కూడా చాలా పెద్ద మిస్టేక్సే అవుతాయండి. ఎందుకంటే రోజులు అలా ఉన్నాయి మరి. డబ్బు కోసం, ఆస్తిపాస్తుల కోసం తోడబుట్టినవారు, స్నేహితులు, కడుపును పుట్టినవారు, చివరికి కన్నవాళ్ళు కూడా కర్కశంగా మారిపోతున్నారండి. ఎందుకంటే ఇది కలికాలం కదా మరి. ఒకవేళ మనం ఆల్రెడీ అప్పు ఇచ్చాము, వాళ్ళు తిరిగి ఇవ్వడం లేదు, ఇక మనం ఏం చేయాలి చెప్పండి? ఆ దైవాన్నే కదా వేడుకుంటాము. అలాగే మనం తప్పక అప్పు చేయాల్సి వచ్చింది. ఎంత ట్రై చేసినా కూడా మనం అప్పు తీర్చే దారే దొరకడం లేదు. ఇలాంటి సమస్యలు మాత్రమే కాదండి, గృహ నిర్మాణానికి సంబంధించిన సమస్యలు వేధిస్తుంటే కూడా ఒకే ఒక్క పరిహారం చెప్పబడింది. అదే అంగారక రుణ విమోచన స్తోత్రం. ఒకసారి సుబ్రహ్మణ్య స్వామి వారు బ్రహ్మదేవుణ్ణి, రుణాలతో బాధపడే వారికి రుణ విమోచనం కలిగే మార్గం చెప్పండి స్వామి అనగా, బ్రహ్మగారు ఇచ్చిన మహత్తరమైన స్తోత్రమే ఈ అంగారక రుణ విమోచన స్తోత్రం. ఈ వీడియోనైతే పూర్తిగా చూసేయండి. ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న ఎందరికో ఇది ఒక మంచి పరిహారం అండి. ఈ వీడియో చూసాక మీకు ఈ వీడియో ఉపయోగపడుతుంది అని అనిపించినట్లయితే తప్పకుండా వీడియో లైక్ చేసి షేర్ చేయండి. అంగారకునికి ఇష్టమైన రోజేది? మంగళవారం. ఈ రోజున సుబ్రహ్మణ్య స్వామిని కూడా ఆరాధించాలి. ఎర్రని పుష్పాలను, ఫలాలను సమర్పించండి. వీలైతే బ్రాహ్మణోత్తములకు మంగళవారం రోజులు కందులు దానం చేయండి. ఈ మంగళవారం రోజున పూజను నిర్వహించుకునేవారు ఎర్రని పువ్వుల్ని పెట్టుకోకూడదు. అలాగే ఎర్రని పండ్లను, కూరగాయలను తినకూడదు, స్వీకరించకూడదు. ఇక ఎర్రని వస్త్రాలను ధరించకూడదు. కందిపప్పు కూడా తినకూడదండి. మాంసాహారం, దాంపత్యమైతే ఈ రోజున నిషేధం. భక్తితో విశ్వాసంగా వీటిని పాటిస్తూ స్తోత్రాన్ని చదివి దైవాన్ని ఆరాధించినట్లయితే తప్పకుండా రిజల్ట్ కనిపిస్తుంది. ఎందుకంటే మేము ఇలాంటి ప్రాబ్లమ్సే ఫేస్ చేశామండి. అప్పుడు ఒక పండితుల వారు మాకు ఈ అంగారక రుణ విమోచన స్తోత్రం గురించి చెప్పారు. అప్పుడు మేము ఈ స్తోత్రాన్ని ఎంతో శ్రద్ధగా ఆచరించాము. తర్వాత మంచి ఫలితాన్ని పొందామండి. అందుకే మేము మీకు ఇప్పుడు చెబుతున్నాము.
మరొకసారి చెప్తున్నానండి, ఈ పూజను మనం ప్రతి మంగళవారం కూడా నిర్వహించుకోవాలి. ఈ స్తోత్రం అయితే రోజు ఒకసారి చదువుకుంటే కూడా చాలా మంచిది. పూజ ఏ విధంగా చేసుకోవాలి అంటే, ఒక ఎర్రని వస్త్రం పైన అంగారక స్వామివారి చిత్రపటాన్ని ఉంచుకొని గంధము కుంకుమలతో అలంకరించుకొని స్వామివారికి ఎర్రని పుష్పాలను సమర్పించి దీపారాధన చేసి ధూపం చూయించాలి. మనం తర్వాత ఈ స్తోత్రాన్ని చదువుకోవాలి. తర్వాత స్వామివారికి ఎర్రని ఫలాలను బెల్లం పానకం కానీ లేదా బెల్లం పాయసం కానీ నివేదించవచ్చు. తర్వాత కర్పూర నీరాజనం ఇవ్వాలి. దీనిలో స్వామివారిని ధ్యానించుకునే మంత్రాలు 2 మొదటిగా ఉన్నాయి. తర్వాత ఉండే 6 లైన్స్ స్వామివారి యొక్క నామాలు, వాటిని ఎంతో భక్తి శ్రద్ధలతో చదువుకోవాలి. ఇక తర్వాత ఉండే జపం అనే దగ్గర 2 లైన్స్ ఉన్నాయి కదా, అవి మాత్రం 108 సార్లు చదవాలండి. అప్పుడే మన సమస్యలు అనేవి చాలా త్వరగా తీరిపోతాయి. ఇక తర్వాత ఉండే 2 లైన్స్ అర్ఘ్యమంత్రం అన్నమాట. ఆ మంత్రాన్ని చదువుతూ 3 సార్లు దోసిట్లో నీళ్లు తీసుకొని స్వామివారికి చూపించి ఏదైనా ఒక ప్లేట్లో వదలాలి. తర్వాత ఆ నీళ్ళని చక్కగా మొక్కల్లో పోసేయవచ్చు. పూజంతా పూర్తయ్యాక మన సమస్యలన్నింటినీ కూడా స్వామి తుడిచి పారేసినట్లుగా భావించుకోండి. మరి ఇప్పుడు మనం ఆ స్తోత్రాన్ని నేర్చుకుందాము.
అస్య శ్రీ అంగారక స్తోత్ర మహామంత్రస్య గౌతమ ఋషిః అనుష్టుప్ ఛందః అంగారకో దేవత మమ రుణ విమోచనార్థే జపే వినియోగః. ధ్యానం రక్తమాల్యాంబరధరః శూలశక్తిగదాధరః చతుర్భుజో మేషగతో వరదశ్చ ధరాసుతః.
మంగళో భూమిపుత్రశ్చ రుణహర్తా ధనప్రదః స్థిరాసనో మహాకాయో సర్వకామఫలప్రదః లోహితో లోహితాక్షశ్చ సామగానాం కృపాకరః ధరాత్మజః కుజో భౌమో భూమిజో భూమినందనః అంగారకో యమశ్చైవ సర్వరోగాపహారకః సృష్టేః కర్తా చ హర్తా చ సర్వదేవైశ్చ పూజితః. అంగారక మహీపుత్ర భగవాన్ భక్తవత్సల నమోస్తుతే మమాశేష రుణమాశు విమోచయ. అర్ఘ్యమంత్రం. భూమిపుత్ర మహాతేజః స్వేదోద్భవ పినాకినః రుణార్తస్త్వాం ప్రపన్నోస్మి గృహాణార్ఘ్యం నమోస్తుతే. మనం చెప్పుకున్న ఇలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నవారు ఆ భగవంతుణ్ణి నమ్మి భక్తి విశ్వాసాలతో చేయగలిగేవారు తప్పకుండా ఈ పరిహారాన్ని చేసుకోండి. మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. మీకు వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.